హాయ్ అండి, నా పేరు కృష్ణవేణి అండి. మీరు అందరూ బాగున్నారండి. ఇప్పుడు ice cream తయారు చేసే విధానం, పదార్థాలు చూడండి. కాలీఫ్లవరు, పంచదార, మేగడే, ice cream పౌడర్, మేగడే, ice cream పౌడర్, పాల ప్యాకెట్, చాక్లెట్. తయారు చేసే విధానం. ఇప్పుడు పాలు కట్ చేసుకుని గిన్నెలో వేసుకుంటున్నాను. ఒక ప్యాకెట్ వేసుకున్నాను, రెండు ప్యాకెట్లు వేసుకున్నాను. పాలు కొన్ని ఉంచాను ప్యాకెట్లు అవి. అయిగోండి, కాలీఫ్లవర్లో కలుపుతున్నానండి. సగం పాలు వేసి కాలీఫ్లవర్లో కలపాలండి. వెనిగర్ కూడా వెనిగర్ కూడా పక్కన పెట్టున్నాను కదండి, ఆ తర్వాత కలుపుతాను. పాలు బాగా కలుపుకోవాలండి. ఉండలు లేకుండా కలిపేసుకున్నాను కదండి. పాలు పొయ్యి మీద పెట్టినాం కదా, పొంగు వస్తుందండి. పొంగు వస్తుంది కదండి, సిమ్లో పెట్టుకొని మరిగిపోయండి. అదిగోండి, కాలీఫ్లవర్ వేసుకుంటున్నాను. అందులోని ఉండలు లేకుండా కలిపేసుకోవాలి. కలుపుకుని పక్కన పెట్టుకున్నాం కదా, అది వేసుకున్నాను. ఉండలు లేకుండా కలిపేసుకోవాలి. పంచదార హండ్రెడ్ గ్రామ్స్ పంచదార. అదిగోండి, పంచదార కూడా కరిగిపోయింది. మీకు తీపి చాలా పోతే తీపి వేసుకోవచ్చు. స్టవ్ కట్టేసుకున్నాను కదండి, వెనిగర్ వేసుకుంటున్నాను. వెనిగర్ వేసుకుని బాగా కలుపుకోవాలి. కలిపేసుకున్నాను కదండి, మిక్సీ ఆడుకోవాలి. మీగడ కూడా వేసుకోవాలి, తగినంత మీగడ. మీగడ వేసుకుని మిక్సీ ఆడుకోవాలి. మిక్సీ ఆడుతున్నానండి. మిక్సీ ఆడేసానండి. అదిగోండి, గిన్నెలోకి తీసుకోవాలి. బాగా మెత్తగా ఆడేసాను కదండి, గిన్నెలోకి తీసుకోవాలి. మధ్య మధ్యలో చూసుకుంటూ ఆడుకోవాలండి. గిన్నెలోకి తీసుకున్నాను కదా, మీగడ కట్టేస్తుందండి. అందుకని మధ్య మధ్యలో చూసుకుంటూ ఆడుకోవాలండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నాను. నైట్ అంతా ఫ్రిడ్జ్లోనే ఉంచాలండి. నైట్ అంతా ఫ్రిడ్జ్లో పెట్టాను కదండి, అదిగోండి గడ్డ అయిపోయింది కదండి, తీసుకుంటున్నాను. అదిగోండి, నాలుగు భాగాలుగా చేస్తాను. నాలుగు ice cream తయారు చేస్తాను కాబట్టి నాలుగు భాగాలుగా చేస్తున్నాను. నీటిలో పెట్టుకుని అవి కరగాలి కదండి, నీటిలో పెట్టుకుంటున్నాను. మిక్సీ ఆడాలి కదా మరి, వేసుకుంటున్నానండి ఒక భాగం.
వేసుకున్నానండి అంతా మిక్సీ ఆడుకుంటున్నాను. మిక్సీ ఆడేసాను. అదిగోండి బాగా మెత్తగా ఆడేసాను. అదే ఒక బాక్స్లో తీసుకుంటున్నాను మొత్తం అంతా. ఆ బాక్స్లోకి తీసుకున్నాను కదండి, మూత పెట్టుకుంటాను. అదిగోండి ice cream ready, vanilla flavour ice cream. రెండో భాగం వేసుకుంటున్నానండి. వేసుకున్నాను కదండి, ఇప్పుడు మూత పెట్టుకుంటాను. మూత పెట్టుకుని మిక్సీ ఆడుకోవాలి. మిక్సీ ఆడుతున్నానండి, మెత్తగా ఆడాలి. ఆడేసానండి. మ్యాంగో ice cream అండి, మ్యాంగో ice cream. అవి కప్పులో వేసుకుంటున్నానండి, ice cream కప్పులోని. మూడోది చేస్తున్నానండి. మూడోది కూడా అందులో వేసుకున్నాను కదండి మిక్సీలోని. మూడో భాగం పాల్లోనండి తగినంత పాలు తీసుకున్నాను. ఇప్పుడు ఐస్ క్రీమ్ పౌడర్ వేసుకుంటున్నాను అందులోని. గ్రీన్ కలర్ అండి, ఐస్ క్రీమ్ పౌడర్ వేసుకుంటున్నాను. బాగా కలుపుకుంటున్నానండి, ఉండలు లేకుండా ఉండలు లేకుండా కలుపుకుంటున్నాను కదండి బాగానే. అవన్నీ మిక్సీ ఆడుతున్నాను. అది కూడా ఐస్ క్రీమ్ పౌడర్ కూడా వేసి మిక్సీ ఆడాలండి. మిక్సీ ఆడేసానండి బాగా మెత్తగానే. అది ఒక బాక్స్లో తీసుకుంటాను, ఆ బాక్స్లో తీసుకుంటున్నానండి. అది కూడా చాక్లెట్ ఫ్లేవర్ అండి, చాక్లెట్ కూడా వేస్తున్నాను అందులోని. మిక్సీ ఆడాలండి. మిక్సీ ఆడేసానండి. ఐస్ క్రీమ్ కప్పులో తీసుకుంటున్నానండి. అవన్నీ మూత పెట్టేసుకుంటున్నాను. అట్లనే వేస్తాను కదండి, మూత పెట్టేసుకుంటున్నాను. అవి నాలుగు రెడీ అండి. ఫ్రిడ్జ్లో పెట్టాలి. అవి ఫ్రిడ్జ్లో పెడుతున్నానండి. ఓ రోజంతా ఉంచేయాలండి ఫ్రిడ్జ్లో. అవిగోండి రెడీ అయిపోయాయండి ice cream. ice cream కప్పులో రెడీ అయిపోయాయి కదండి. అవిగోండి తీస్తున్నాను, తీసానండి. ice cream బాక్స్లో పెట్టాం కదండి, అవి కప్పులో వేసుకోవాలండి. ice cream కప్పులో వేసుకున్నాను కదండి, టేస్ట్ చేస్తున్నానండి. సూపర్.
సో.